నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలం చెన్నవల్లి గ్రామంలో మిట్ట మధ్యాహ్నం 3:30 గంటల సమయమున శ్రీ సీతారామ స్వామి దేవాలయంలో కుచర్కల్ గ్రామానికి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి సీతారామస్వామి గుడి తలుపులను పగలగొట్టి గర్భగుడిలో ఉన్న హుండీని దొంగలించడానికి పాల్పడ్డాడు. గుడి సమీపంలో ఉన్న రైతులు గమనించి గ్రామస్తులకు సమాచారం అందించగా గ్రామస్తులు హుటాహుటిన గుడికి వచ్చి దొంగను పట్టుకొని విచారించగా ప్రవీణ్ అనే వ్యక్తి దొంగతనం నేనే చేశాను అని ఒప్పుకోవడంతో గ్రామస్తులు పోలీస్ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చి దొంగతనానికి పాల్పడ్డ ప్రవీణ్ ని పోలీస్ శాఖ సిబ్బందికి అప్పగించడం జరిగింది.
ఇది కూడా ఇరగొట్టిండా లేకుంటే
రక్తం దాని ముందు లోపల ఉన్నది బయటకి ఎట్లా వచ్చిందిరా? గాడి ఎందుకు ఉంటుంది మరి?
మనోడు మంచిగా లోపలికి
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.